సో మీరు చైల్డ్ యాక్టర్గా చేశారు కాబట్టి అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే సత్యరాజ్ గారితో వీళ్ళందరితో యాక్ట్ చేసే ప్రభాస్ వీళ్ళంతా they became pan India లెవెల్కి వెళ్ళిపోయారు. సో అవి చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. డెఫినెట్లీ ప్రభాస్ గారు వచ్చి he's gone to a different level and I think he deserves it. మేము ఫస్ట్ ఫిల్మ్ చేసినప్పుడు ఈశ్వర్ టైంలోనే అనుకున్నాం 100% పెద్ద స్టార్ అవుతారని. బట్ ఇంత పెద్ద స్టార్గా ఇంత త్వరలో అవుతారు అన్నప్పుడు చాలా చాలా happy for him. And he is very very sweet, down to earth. ఇది చాలాసార్లు నేను అన్నాను, అందరికీ తెలిసిందే. సో చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అండి. I think success 1% కూడా ఆయన్ని అస్సలు మార్చలేదు. సో అది చాలా మంచి విషయం. ఇప్పటి వరకు మారలేదంటే ఇంకెప్పటికీ మారరు ఆయన. So that's a good thing.
యూజువల్గా Prabhas గారితో చేసిన హీరోయిన్స్ ఎవరైనా సరే ఏమైనా చెప్పాలి అంటే he చాలా ఫీడ్ చేశారు, మా కోసం ఇది తీసుకొచ్చారు అది తీసుకొచ్చారు అని చెప్తుంటారు. మీకు కూడా ఏమైనా తీసుకొచ్చారు?
అవును, ఫస్ట్ ఫిలిం నుంచి ఆయనకి ఫుడ్ అంటే ఆయనకి చాలా ఇష్టం. ఆయన తినడం కన్నా ఇంకొకరు తినాలని అది I think వాళ్ళ ఫ్యామిలీలోనే అది ఉంది, వాళ్ళందరూ అట్లానే ఉంటారు.
పెట్టడం ఇష్టం.
సో ఇప్పుడు కాదు, అది అప్పటి నుంచి ఆయనకి ఆ ఫుడ్ అంటే ఆ ఇష్టం. సో ఆయన ఫుడ్ ఐటమ్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా చాలా మంచి ఉంటుంది మనకు. అది తెలియకపోయినా తినకపోయినా ఆయన మాట్లాడుతుంటే చూస్తూ ఉండొచ్చు, ఆ ఐటమ్ గురించి ఎట్లా మాట్లాడుతున్నారు అనేది. So that is always been there with him. So అప్పటి నుంచి ఇప్పటి వరకు అది కంటిన్యూ అవుతూనే ఉంది.
ఓకే, సో మీరు తెలుగులో ప్రభాస్ గారితో, తరుణ్ గారితో, ఇంకా చాలా మందితో వర్క్ చేశారు and you are happily married, having a kid. కానీ వీళ్ళు ఇంకా మ్యారేజ్ చేసుకోలేదు. If you want to give a suggestion to them, what would you say?
I think ఎవరికి మనం సజెషన్ ఇవ్వకూడదండి. అది అంటే వాళ్ళ వాళ్ళకి తెలుసు ఏం చేసుకోవాలని వాళ్ళ లైఫ్. అండ్ డెఫినెట్లీ మ్యారేజ్లో we should never force anybody and give suggestions, because every marriage is different, every individual is different. So అది కరెక్ట్గా సెట్ అయినప్పుడే చేసుకోవాలి, కానీ చేసుకోవాలి ఏదో ఎవరో చెప్తున్నారు అని చేయడం అనేది తప్పు.
Okay,
That concept not only for actors or anybody, girls also, age అయిపోతుంది చేసుకోవాలి, ఏదో ఒకటి చేసుకోవాలి, అట్లా కాదు. You need to make the decision at the right time with the right person. That is very important. ఎందుకంటే ఆ life long you gonna to live with one person. So అది అనేది ఇంకా దాని తర్వాత మన ఫేటే, ఎంత చూసి చేసినా తప్పు కూడా అవ్వచ్చు. So that is not in our hands. But maximum ఒక ఎవరో చెప్తున్నారని చేయడం అనేది తప్పు. సో సజెషన్ అనేది నేను <laughs> అట్లా ఇవ్వలేను.
ఇంకా చేసుకోండి వద్దు అలా ఏం వద్దు,
అట్లా నేను చెప్పనండి, వాళ్ళ ఇష్టం అది వాళ్ళకి.
take your time.
Take your time కూడా చెప్పకూడదు. <laughs> If they want they will do అండి. ఊరికే pressure గురించి ఎందుకు చేసుకోవాలి?
Okay okay okay.